సంజయ ఉవాచ ఏవముక్త్వా తతో రాజన్ మహాయోగేశ్వరో హరిః దర్శయామాస పార్థాయ పరమం రూపమైశ్వరం. రాజా ధృతరాష్ట్ర, శ్రీకృష్ణుడు అలా భాషిస్తున్నాడు. అంతే ఈశ్వర సంబంధమైన తన దివ్యరూపాన్ని ప్రదర్శించి అర్జునుణ్ణి అనుగ్రహించాడు మహాయోగేశ్వరుడైన శ్రీహరి. అనేక వక్త్రనయనం అనేకాద్భుత దర్శనం అనేక దివ్యాభరణం దివ్యానేకోద్యతాయుధం. అదిగో విశ్వరూపం, అదిగో అనేక ముఖాలు, అనేక నేత్రాలతో ఉంది, అద్భుత దృశ్యాలతో అలరారుతోంది, దివ్యాభరణములతో శోభిస్తోంది, అనేక దివ్యమైన ఆయుధాలను ఎత్తి పట్టుకొని ఉంది. దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవం అనంతం విశ్వతోముఖం. ఆ విశ్వరూపము దివ్యమైన మాలలను, వస్త్రాలను ధరించి ఉంది, దివ్యమైన గంధమును పూసుకొని ఉంది, సమస్త ఆశ్చర్యాలతో ప్రకాశిస్తుంది, అన్ని వైపులా ముఖాలు కలిగి అనంతంగా గోచరిస్తుంది. దివి సూర్య సహస్రస్య భవేద్యుగపదుత్థితాః యది బాహ సదృశీ సా స్యాత్ భాసః తస్య మహాత్మనః. 1000 మంది సూర్యులు ఆకాశంలో ఒకేసారి ఉదయిస్తే ఆ కాంతి ఎలా ఉంటుందో ఆ విశ్వరూపుని ప్రకాశం అలా ఉంటుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవ. తత్రైకస్థం జగత్కృష్ణం ప్రవిభక్తమనేకధా అపశ్యద్దేవదేవస్య శరీరే పాండవస్థథా. అప్పుడు అర్జునుడు దేవదేవుని శరీరంలో సమస్త ప్రపంచాన్ని వీక్షించాడు. ఆ ప్రపంచం ఒకే చోట అనేక విధాలుగా వేరువేరుగా కనిపించింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. తతః స విస్మయావిష్టో హృష్టరోమా ధనంజయ ప్రణమ్య శిరసా దేవం కృతాంజలిరభాషితః. ఆ తర్వాత అర్జునుడు ఆశ్చర్యచకితుడయ్యాడు, గగుర్పాటు చెందాడు. శిరస్సు నుంచి ఆ దివ్యపురుషునికి నమస్కరించాడు. దోసిలొగ్గి పలుకుతున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.